నమస్తే. ఈరోజు చిల్కూరు గ్రామంలో ముందు చిల్కూరు టెంపుల్లో మంచిగా దర్శనం చేసుకొని కొండ విశ్వేశ్వరరెడ్డి గెలవాలని, చేవెళ్ళ ప్రజలు అందరూ మంచిగా ఉండాలని దేవునికి మొక్కుకొని మళ్ళా మేము చిల్కూరు గ్రామంలో అందరి దగ్గర వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వాళ్ళకు బీజేపీ గురించి చెప్పుకుంటూ మళ్ళా వాళ్ళే మాతోని చెప్తున్నారు, మోడీ గారు చాలా మంచి వ్యక్తి, కొండ విశ్వేశ్వరరెడ్డి వాళ్ళ ఫ్యామిలీ చిల్కూరు గుడికి చిల్కూరు గ్రామంకి ఎన్నో ఏండ్ల నుంచి సంబంధం ఉంది. ఇంకా గోపాల్ రెడ్డి అన్న తనకు చాలా పరిచయాలు, అందరి పేరు తెలుసు, చాలా మందికి సహాయం చేశారు. సో ఇలా అందరితోని మన బీజేపీ కార్యకర్తలతోని అందరితోని ఇక్కడ వెళ్తుంటే స్పందన చాలా బాగుంది. అందరు ఒకటే మాటతో చెప్తున్నారు, మేము తప్పకుండా బీజేపీకి వేస్తామని. సో ఇలా చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కొక్కరికి ఇది చూపిస్తున్నాం, కొండ విశ్వేశ్వరరెడ్డి ఈవీఎంలో నంబర్ 2లో ఉందని అందరికీ చూపిస్తున్నాం. ఇది నంబర్ 2 కమలం కొండ విశ్వేశ్వరరెడ్డి, ఇది correct Konda Vishweshwar Reddy. So number 2 victory. So రెండోసారి కొండ విశ్వేశ్వరరెడ్డిని నంబర్ 2లో ఒత్తి రెండోసారి కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నని 2 లక్షల మెజారిటీతోని ఢిల్లీకి పంపించాలని అందరు నిర్ణయం తీసుకున్నారు. సో భారత్ మాతాకి.